అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. లైవ్ని ఒకసారి లైక్ చేసి, కామెంట్ చేసి, ఒకసారి షేర్ చేయండి. ఎందుకంటే ఇది ఎక్కువ మందికి రీచ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. మన ఛానల్ మీద రిపోర్ట్లు కొట్టించడం, మన మీద తప్పుడు ప్రచారాలు చేయటం, మనం మాట్లాడిన వీడియోల్ని ఎదరా ముందు కట్ చేసి ఏదో ప్రచారాలు చేసుకోవటం, ఇది ఒక్కటే తెలిసింది జగన్ రెడ్డికి. అంటే ఇంకో మాట అన్నారండి మన వాళ్ళు, రాజేష్ మహాసేనకి నోటిదోలు ఎక్కువ, ఆ నోటిదోల వల్ల ఇక్కడ దాకా పాపం ఇబ్బంది పడుతున్నాడు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఒకసారి ఎక్కడ ఎవరినో లకారాలతో తిట్టాడు, ఇంకోసారి ఏమో ఇంకొకరు తిట్టాడు, ఏదో రకరకాలుగా అంటున్నారు. ఓకే, ఇప్పుడు ఇంటి దగ్గర మన ఇంట్లో ఉన్నవాడు, మన కుటుంబం, తల్లి, చెల్లి, తండ్రి, తమ్ముడు, అందరూ, అన్నదమ్ముడు అందరూ ఉన్నారు. మన మీదకి ఎవడో గొడవకు వచ్చాడు, మన పక్కింటోడు. గొడవకు వచ్చినప్పుడు ఆడు ఏమన్నా మన ఇంటి మీదకి వచ్చి మనకు నష్టం కలిగిస్తున్నాడు అన్నప్పుడు అడ్డు నిలబడతావా నిలబడవా? నిలబడి తప్పు రైటు, మనల్ని నమ్ముకుని ఉన్నారు, వాళ్ళు మనం కాపాడుకోవాలి అన్నప్పుడు ఖచ్చితంగా గొడవకి వెళ్తాం. తిట్టడం ఏంటి, అవసరమైతే నాలుగు బీగుతాం కూడా. అలా చేసేవాడు వివాదాస్పదుడు అవడండి. అలా చేసేవాడు నోడుదోలు అనరు దాన్ని, అంటారా? అనరు, బాధ్యత అంటారు దాన్ని. ఒకవేళ ఆ టైంలో నేను మాట్లాడిన వీడియోల్లో కొన్ని, ఇప్పుడు అప్పుడు నేను ఇండిపెండెంట్, నేను కొన్ని వర్గాల తరపున కొన్ని వర్గాలతో వాళ్ళకి నష్టం జరుగుతుంది మగని ఉద్దేశంతో మాట్లాడిన మాటలు అయ్యి, దాన్ని తీసుకొచ్చి కట్టో పేస్టు చేసి జగన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశాడు. రాజేష్కి సీట్ ఏమైనా వీల్లేదు అంటున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని రాజేష్ తిట్టాడు కాబట్టి అక్కడ పోటీ చేయడానికి వీల్లేదని జగన్ అంటే ఏంటండి? అది సంబంధం ఏంటి అతనికి? ఒకవేళ ఏమైనా ఉంటే మా జనసేన వాళ్ళు మేము చూసుకుంటాం కదా, అది ఏమైనా ఉంటే మా టీడీపీ వాళ్ళు మేము చూసుకుంటాం కదా, మనోడికి ఏంటి సంబంధం? అయితే పోనీ ఓకే, అలాంటి మాటలు వైసీపీలో ఎవడో పత్తిత్తు లేడు అలాంటి మాటలు మాట్లాడినాడు, అందరూ పత్తిత్తులేనా అంటే వైసీపీలో ఒకే ఒక పత్తిత్తు ఉన్నాడు, అతని పేరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అతను ఎప్పుడు మాట్లాడ్డు అలాంటి మాటలు అస్సలు, ఎప్పుడు బూతులు కానీ ఎదుటి తిట్టడం కానీ ఎప్పుడు చేయడు. అలాగని మంచోడు అనుకుంటున్నారా? <laughs> పక్కోడితో తిట్టిస్తాడు, పక్కన ఉన్న కొడాలి కానీ గిల్లెత్తాడు, తిట్టరా అంటాడు. ఆడు బండ బూతులు ఇంకా నోటికి ఏది వస్తుంది. పక్కనున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తిట్టు అంటాడు. ఆడు వాళ్ళందరినీ ఎరుపాపలు చేస్తాడు. మనోడు మాత్రం అలా ఉంటాడు, కన్నింగ్. అలా కన్నింగ్గా నేను ఉండలేనండి. ఆహా. ఇప్పుడు ఈ రోజున అప్పుడు నా వర్గాలని కొన్ని వర్గాలను భావించాను, ఆ వర్గాల తరపున నిలబడి పోరాడాను. ఇప్పుడు అన్ని వర్గాల్లోనూ నా మనుషులు ఉన్నారు, నన్ను అభిమానించే వాళ్ళు ఉన్నారు అనుకున్నాను. న్యాయం ఎవడేపుంటే ఆడే పోరాడతాను. pgannavaram నా నియోజకవర్గం అనుకుంటాను, ఆ నియోజకవర్గం తరపున పోరాడతాను. నేను ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తున్నాను కాబట్టి ఈయనకి అప్పాభావ నాటకాలు మాత్రం నేను ఆడలేను. నాకు అన్యాయం జరుగుతుంది అనుకో, నా నియోజకవర్గానికి అన్యాయం జరుగుతుంది, నా నియోజకవర్గ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, దానికి కారణం వాళ్ళతో ఇలాగే పోరాడతాను నేను. ఇంతే అయ్యా. అయితే ఈ పద్ధతులు కొంతమంది మాట్లాడారండి. ఈ 10 రోజులు పర్వాణాలు ఉండే, ఆ పర్వాణాల్లో తెల్లారితే కానీ ఎలా చల్లారలేదు మీరే చూడండి బాబా.
చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కుయుక్తులను చూసినప్పుడు ఇటువంటి వ్యక్తిని నడి రోడ్డు మీద పెట్టి కాల్చినా కూడా తప్పులేదు అని చెప్పి కూడా అనిపిస్తా ఉంది.
చంద్రబాబు నాయుడు గారు నడి రోడ్డు మీద కాల్చేస్తాడట. ఏమయ్యా, ఏ చంద్రబాబు నాయుడు గారు ఏమైనా బాబాని చంపేసుకుని ఎలక్షన్కి వాడుకున్నాడా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కోడికత్తి డ్రామా ఆడాడా? చంద్రబాబు నాయుడు గారు ఏమైనా నీకులాగా 6 లక్షల కోట్లు సంపాదించుకున్నాడా? అడ్డంగా దోచుకున్నాడా? 16 నెలలు చెప్పకూడదు అన్నాడా? ఏం చేశాడు ఆయన? ఏం చేశాడని నడి రోడ్డు మీద కాల్చేస్తావు ఆయన? నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఓకే నడిచింది నీకు అలాగా. అదే నీకులాంటి వాడు అవతల సీఎం ఉండి ఉంటే వాళ్ళు నువ్వు రోడ్డు మీద అడగలుగుతావా? నన్నెద్దురా నిన్ను. ఈ ప్రతిరోజులు వచ్చి నాకు చెప్తున్నారండి బాబా.
నువ్వు ఒక నాయకుడివేనా? నువ్వు మాట్లాడే మాటలు పెద్ద, చేసే పనులు ఒక లంజి చేసినట్టు చేస్తున్నావు నువ్వు దొంగ నా కొడక. ఒక లంజి చేసినట్టు చేస్తున్నావు నువ్వు దొంగ నా కొడక.
మనోడు కాకినాడ mla, కాకినాడ ఇప్పుడు సిట్టింగ్ mla, ఆల్రెడీ గతంలో కూడా చేసినట్టున్నాడు. నేను అనుకోండి ఎప్పుడో 2017-16 అప్పుడు వయసు కూడా చిన్నది, అనుభవం కూడా లేదు, నేనేం రాజకీయ నాయకుడిని కాదు. అలాంటి టైంలో కోపంతో రెండు తిట్లు తిట్టాను అనుకుందాం. మరి ఏళ్ళ బుద్ధి అక్కడ గట్టి తిన్నదండి. ఏ దీని గురించి ఎందుకు మాట్లాడరు? ఏళ్ళకెందుకు మళ్ళీ సీట్లు ఎత్తున్నారు? ఏళ్ళు ఎందుకు మళ్ళీ పోటీ చేస్తున్నారా? మరి మీలాంటి వాళ్ళు నా కొడకలారా అని తిట్టక మరి పొగడాలా, నెత్తిమే పెట్టుకోవాలా గంపలు పెట్టుకుని? ఏమ్మా బతుకు, ఏం బతుకురా ఇది? ఒక్క విషయంలో నిజాయితీ ఉండదు, ఒక్క విషయంలో నిబద్ధతతో నిలబడలేరు. చేసే అన్ని యదప్పనులు, చెప్పే అన్ని నీతులు, దూరే అన్ని సాని కొంపలు. ఏమ్మా ఇది ఓ బతుక? రాజేష్ మహాసేన నోటి దూల ఎక్కువ. మరి దీనేమంటారా? దీన్నే దూలంటారు?
వచ్చే లోపల ఎత్తారు నా వాడు సీని. వాళ్ళు లంచా కొడుకు లక్షలు లక్షలు వాడు చేసే పని.
ఆ లకారంతో నేను మాట్లాడిన మాట పెద్ద తప్పని ఇప్పుడు ఈరోజు వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారండి. ఒక ఆడ మనిషి, ఒక ఏదో ఇద్దరు పిల్లల తల్లి, ఆవిడ అంటుంది ఆ మాట వైసీపీలో. మళ్ళీ మంత్రి, పోనీ ఏమన్నా మామూలుగా అక్కడెక్కడ ఉండే ఆడ మనిషి కాదు, సాధారణమైన ఆడ మనిషి కాదు, ఓ మా ఒక mla, ఓ మంత్రి. ఆ మంత్రి మాట్లాడుతుంటే వీటిలన్నింటినీ కింద నొక్కేస్తున్నాడు జగన్ రెడ్డి. కింద పెట్టి నొక్కేసి ఆ రాజేష్ గారిని మాత్రం చూపించండి రా భూతద్దంలో, ఆడు మాత్రం పోటీ రాకూడదురా. అలాంటి సామాన్య వ్యక్తులకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంకెప్పుడు కూడా అవకాశం ఇవ్వకుండా వ్యాఖ్యలు చేస్తున్నాడు. వ్యాఖ్యలు చేస్తున్నాడా? వ్యాఖ్యలు చేయడం అంత నేరమరా? ఓకే, పోనీ వ్యాఖ్యలు చేశాను, చేసిన దానికి నా వాళ్ళకి క్షమాపణ చెప్పాను, వాళ్ళు నేను చూసుకుంటున్నాం, అది మేము బరం పొరం, వాళ్ళది తినాలి నాది తినాలి, మేము ఇప్పుడు కాంప్రమైజ్ అయ్యాం, మీకేట్రా నొప్పి? వ్యాఖ్యలు చేస్తేనే నేరం జగన్ రెడ్డికి, గొడ్డలతో పీక నరికిస్తే నేరం కాదు, మనిషిని చంపేసి శవాన్ని ఇంటి ముందు తీసుకొస్తే నేరం కాదు, కూర్చోబెట్టి శిరోముండం చేయించితే అది నేరం కాదు దళితుడికి, మాస్క్ పెట్టుకోలేదని చంపేస్తే నేరం కాదు.
వ్యాఖ్యలు చేస్తే నేరం జగన్ రెడ్డికి. అమ్మ ఏం బతుకు బతుకుతున్నారా నీ బతుకు, ఇదే బతికేనా? సిగ్గులేని అడ్డగాడిదల్లారా. దాన్ని మళ్ళీ ప్రచారం చేసుకుని సిగ్గులేదు, సిగ్గులేని నా కొడకల్లారా. తిట్టపోతే మీలాంటి పోరంబోగులతోటి ఈ మాత్రం భాష మాట్లాడడం చాలా అంటే చాలా సహనంగా మాట్లాడుతున్నాను నేను అని అర్థం. తొక్కిపెట్టి నారదీయాలి నా కొడకలరా. మీలా సమాజానికి చెడు చేసే ప్రతి అడ్డమైన నా కొడుకు నేను.
వాడు లంజా కొడుకు లక్షలు లక్షలు వాడు చేసే పని ఇది.
పెద్ద లుచ్చాగాడు, నేను చాలా దగ్గర నుంచి చూశాను. ఇందాక మాజీ మంత్రి దేవినేని ఉమ ఆవిడంటాడు, సన్నాసి సన్న బియ్యం ఇస్తానని చెప్పాను. ఎవడు చెప్పాను? నీ అమ్మ మోడుగా వచ్చి చెప్పాను.
ఈ తిట్లన్నీ తిట్టేది ఏళ్ళైనా తిట్టించేది ఈయన. వెనకాలండి గిల్లుతాడు. బయట మాత్రం ఆయన ఓన్లీ ఏదో పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడినట్టు సత్యహరిశ్చంద్రుడిలాగా, స్వామి వివేకానందుడిలాగా ఆయన ఇచ్చే బిల్డప్లు. ఆయన కన్సర్న్ లేకుండా వీళ్ళు తిడుతున్నారా? వీళ్ళు ఎలాంటి పనికిమాలిన భాష అసెంబ్లీలో మాడుతూ ఉంటే ముసుముసులో వాళ్ళు నవ్వుకుంటే ఎంకరేజ్ చేస్తాడు. చంద్రబాబు నాయుడిని ఎవరు తిడితే చంద్రబాబు నాయుడిని తిట్టిన వాళ్ళకే సీట్లు ఇస్తానని చెప్తాడు. ఇలాంటి కన్నింగ్ కాదు మేము. ఇప్పుడు మీరు గుర్తుందో లేదో, మనోళ్ళు వైసీపీ వాళ్ళు జనసేన వాళ్ళు రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నారు. ఆ రాజేష్ తిట్టాడు, రాజేష్ తిట్టాడు అని. జనసేన వాళ్ళు ఎవరు రెచ్చిపోవట్లే. ఎందుకంటే కోపంతో వాళ్ళు తిడతారు, కోపంతో ఎవడని తిడతాడు మనిషి అన్నవాడు. కానీ కోపాన్ని మనసులో దాచుకుని పైకి ముసుముసు నవ్వులు నవ్వుతూ పక్కోడితో తిట్టించేవాడే అసలైన కన్నింగ్. పవన్ కళ్యాణ్ గారు చెప్పించి కూడా ఎత్తానన్నారు వీళ్ళని. ఎరా నా కొడకల్లారా డ్రామాలు ఆడుతున్నారా, చెప్పు తీసి కొడతాను, చెప్పు తీసి ఎదురుగుంటే కూడా కూడా ఆయన ఎదురుగుంటే కూడా ఇది చేత్తో పీక పీసుకెత్తానన్నాడు, పీక పీసుకు చంపేస్తానన్నాడు. మరి ఎవడో నాకేం తెలియదు. కానీ కోపం వస్తే అలాగ ఉంటారండి మనుషులు, నిజాయితీ కలిగిన వాళ్ళు. కోపం వస్తే తిడతారు. కన్నింగ్ రాజకీయ నాయకులు మాత్రమే కోపం వస్తే వాళ్ళ తిట్టుకుంటే పక్క వాళ్ళతో తిట్టిస్తారు. మీకు ఉదాహరణకి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ఎంత కోపం వచ్చినా ఎవరిని తిట్టడు, ఎవరితో కూడా తిట్టించడు. తిట్టడం అనేది సమస్యకి పరిష్కారం కాదు అని చెప్తాడు ఆయన. ఆయన ఎంతో హుందాగా ఉంటాడు, ఆయన ఎన్నో మాటలు అంటారు, ఆ మాటలన్నీ భరిస్తాడు ఆయన. భరిస్తాడు తప్ప ఇలాగ అంటున్నారు నేను తిట్టకూడదు కాబట్టి నువ్వు తిట్టు అచ్చెన్నాయుడు గారు, లేదా నువ్వు తిట్టండి వర్లరామయ్య గారు, లేదా మీరు తిట్టండి దేవినేని ఉమ. ఏ రోజైనా తిట్టించాడు ఎవరినన్నా? అసలు టీడీపీ నాయకులు, ఆ పెద్ద పెద్ద స్థాయి నాయకులు, ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నవాళ్ళు ఏ రోజైనా ఎవరినైనా బూతులు తిట్టారా? శిఖరం చంద్రబాబు నాయుడు గారు అంటే. లోకేష్ గారు ఎన్నో మాటలు అన్నారు, తల్లిని అవమానించారు, ఆయన అవమానించారు, భార్యను అవమానించారు. ఏ రోజైనా ఆయన ఎవరన్నా బూతులు తిట్టాడా? ఎవరితోనైనా తిట్టించాడా? ఆ స్థాయికి ఎదగాలంటే జగన్ రెడ్డి అనేవాడు 100 జన్మలు ఎత్తాలి. ఆ స్థాయి మెచ్యూరిటీ రావాలంటే. మీరు మోగ నీతులు చెప్తున్నారా? జనసేన వాళ్ళు మేము ఒకే రకం, కోపం వస్తే తిడతాం, ప్రేమ వస్తే అడ్డుగా నిలబడతాం, అవసరమైతే ప్రాణాలు ఇస్తాం, ఏడుపు వస్తే ఏడుస్తాం.
ఇవి కామన్ ఎమోషన్స్ మాకు. మేము కన్నింగ్ రాజకీయ నాయకులం కాదు. చంద్రబాబు నాయుడు గారి లాగా అంత మెచ్యూరిటీతో కూడా మేము బిహేవ్ చేయలేం. ఆయన అయితే 40 సంవత్సరాల నుంచి ఎన్నో వెన్నుపోట్లు, హత్యా ప్రయత్నాలు అన్నీ చూసి కూడా ఇప్పటికీ ఇంకా శిఖరంలో నిలబడ్డాడు. జగన్ రెడ్డి వల్ల 100 జన్మలు ఎత్తితే సాధ్యం కాదు అది. 100. వీళ్ళందరూ ఈ రోజున ఎర్రిపప్పులైపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. గతంలో నేను మాట్లాడిన మాటలకి ఇప్పుడు సంజాయిషి ఇచ్చుకున్నానంటే దానికి కారణం జగన్ రెడ్డి. ఒక సంవత్సరంలో నేను బయటకు వచ్చాను కాబట్టి కనీసం నన్ను వేరే పార్టీ గుర్తించి చంద్రబాబు నాయుడు గారికి గౌరవం ఇచ్చే ఆ స్థాయిలో ఉండగలిగాను. వీడికి ఏది రాజకీయ భవిష్యత్తు? 53 సంవత్సరాలు రిటైర్ అయిపోతున్నానని చేతకాక చేతులు ముడుచు కూర్చుంటున్నాడు. అయిపోయింది సినిమా. ఏ రాజకీయ పార్టీ పట్టించుకోదు, ఎక్కడ అవకాశాలు దొరకవు. అలాగే నేను పట్టించుకుంటాడంటే ఈయన అసలు పట్టించుకోడు. అవసరం తీరిపోయింది. చెరుకుగాన్ని చెరుకు మిషన్లో పెట్టి జ్యూస్ అంతా పిండి పిప్పి అయిపోద్ది కదా, పిప్పిని తీసి పక్కకి ఎదురు తిప్పుతాడు. అలాంటి పిప్పి అయిపోయాడు ఈడొకడే కాదు, ఇంకెలాంటి వాళ్ళు చాలామంది అన్నదమ్ములు పిప్పి చేసి పక్కన పడదొబ్బాడు. చంద్రబాబు నాయుడు గారు ఆయన బూతులు తిట్టడు, ఎవరిని తిట్టనివ్వడు. కాబట్టే ఈ రోజున కేశినేని నాని కానీ, గొల్లపల్లి సూర్యారావు కానీ ఇలాంటి వ్యక్తులు బయటకు వచ్చినా ఇతను పార్టీలు అంత ధైర్యంగా చేర్చుకోగలిగాడు. అర్థమైందా? నాయకులు తయారు చేస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన దగ్గర తయారైన ప్రొడక్టే ఆయా పార్టీలోకి వెళ్ళి ఆయా పార్టీలకి వెన్నుముగ్గా నిలబడతారు. జగన్ రెడ్డి పార్టీల నుంచి బయటకు వచ్చి తిట్టినోళ్ళు ఎవరన్నా తిట్టనోళ్ళు, ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన ఏమన్నా తిట్టలేదు, శ్రీదేవి గారు తాడికొండ శ్రీదేవి గారు ఆవిడ ఏమన్నా తిట్టలేదు, ఏమండి ఆనం రామనారాయణ రెడ్డి గారు, మరొక మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు, లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, ఇలాంటి వాళ్ళు ఎవరిని తిట్టలేదు కాబట్టే వాళ్ళకి వేరే పార్టీ అవకాశం కల్పిస్తుంది నాయకులుగా. చెరుకు పిప్పిది ఇది ఒకటే కాదు, ఇంకోటి ఆల్రెడీ రిటైర్ అయిపోయింది, పేరు నాని. వయసు ఉండగా రిటైర్ అయిపోతున్నారంటే చెరుకు నుంచి రసం పిండి పిప్పి చేసి బయట పాడదొప్పుతున్నాడు రా రే, ఇప్పటికైనా అర్థం చేసుకుని సావండి రా. అక్కడ pgannavaramలో కొండేటి చిట్టిబాబు అన్న, అతను ఆల్రెడీ గెలిచాడు సిట్టింగ్ mla. ఏం తప్పు చేశాడని తీసి కూరల కరివేపాకుల పక్కన పెట్టాడు. ఇప్పుడు ఎవరు ఇంకొక ఆయన రిటైర్డ్ ఎంప్లాయీని పెట్టాడట, రేపు ఆయన తీసి పక్కన పారదొప్పుతాడు, మరొకరిని వాడుకుంటాడు. జ్యూస్ పిండేయటమే అన్నకి తెలిసింది, నాయకులు తయారు చేయడం అన్నకి తెలదు. ఎవడన్నా నాయకుడు ఉంటే బయటకు దోసేస్తాడు. తెలుసుకోండి రే, ఎంతగానే ఎవడు చెప్తాడరా మీకు? మీ పార్టీ వాడిని కాకపోయినా మీ శ్రేయోభిలాషిగా చెప్తున్నాను మీకు.
సన్న బియ్యం ఇస్తానని నీ అమ్మ మొగుడు వచ్చి చెప్పిన సన్న బియ్యం ఇస్తానని.
నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి. నీ అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి. ఏం చేయాలి? కట్టి తినమంటే నీలా కావాలంటే.
ఈ నోరుదోలకి బాబు 53 సంవత్సరాలకి బోళ్ళంత రాజకీయ భవిష్యత్తు ఉంది. ఇంకా ఆ ఏరియాలో గుడివాడలో ఎంతో కొంత పాపులారిటీ ఉన్న వ్యక్తి. మామూలుగా నోడు కంట్రోల్లో పెట్టుకుని ఉండుంటే ఇంకొక 2-3 దశాబ్దాలు ఆ రాజకీయాల్లో ఉందుడు. పారిపోతున్నాడు అన్నీ వదిలేసి పరుగు.
బేగాలు వచ్చి, బొచ్చు బేగాలు వచ్చి.
రే సన్నాసి నరసన్నాసి, నాకు కొడక నాలుగు చీలేస్తా, మళ్ళీ పీలికలు పీలికలుగా చీలేస్తా నాకు కొడక, పీలికలు పీలికలుగా చీలేస్తా నాకు కొడక.
ఈడి పీలికలు అయిపోయాడు మా అన్న. అన్న మరి ఈడి వయసు అంతా నాకు తెలియదు కానీ ఈడు రిటైర్ అయిపోయాడు. ఈ నోటు దూల వల్లే, ఈ నోటు దూల వల్ల అన్ని పార్టీల్ని గెలికేసి నోటుకొచ్చినట్టు వాగేసి ఏం చేయలేక ఆల్మోస్ట్ మేము ఇక చావట్లమే, మేము ఇక 50 సంవత్సరాలు రిటైర్ అయిపోతున్నాం, అయిపోయింది మా సినిమా అని దుకాణం బంద్ చేసుకునే స్థాయికి ఎందుకు వెళ్ళారు వీళ్ళు? ఈయన వల్ల కాదండి, ఈయన వల్ల కాదా? వీళ్ళు ఎంత ఈ స్టైల్ భాష, వీళ్ళు చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడు కొడాలిని తీసుకోండి, పేరుని తీసుకోండి, అంబటిని తీసుకోండి, ఎప్పటి నుంచో ఉన్నారు రాజకీయాల్లో వీళ్ళు. కానీ ఎప్పుడు రైలు అందరూ ఎరుపప్పలు అయింది అంటే 2019 నుంచి 24 మధ్యలోనే. ఎప్పుడు రైలు బతుకు బస్ స్టాండ్ అయింది, వీళ్ళకి ఫుల్ స్టాప్ పడింది, వీళ్ళు ఎందుకు పనికిరాని కుక్కలు చింపని విస్తరలు ఎప్పుడు అయ్యారా అంటే ఇక ఈయన తరపున పనిచేసినందువల్ల, ఆయన తరపున ఈ భాష మాట్లాడినందువల్ల. రాజేష్ వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు వివాదాస్పదాలు, ఆయన వివాదాస్పదుడు కాబట్టి పోటీ కనారుడు. మరి వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరినీ ఎలా చేయించిన ఈయనెవడు? మటలు చేయించేసి, డబ్బులు దొబ్బేసి, దొంగతనాలు చేసేసి, దొంగతనం కేసుల్లో జైలుకి వెళ్ళి చెప్పకూడదు తిని ఇవన్నీ చేయొచ్చు. వ్యాఖ్యలు మాత్రం బాబు చేయకూడదు, అస్సలు వ్యాఖ్యలు మాత్రం చేయకూడదు అటండి. అదే పెద్ద నేరం అట, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో. ఎవరు చెప్పారయ్యా అంటే రాజారెడ్డి రాజ్యాంగం చెప్తుంది. ఎవడన్నా అమాయకుని తొక్కడా ట్రై చేయండి, అయితే మీతో కాంప్రమైజ్కి వస్తాడు, లేదా వద్దురా బాబు అని వదిలేసి పారిపోతాడు. తొక్కే కొలిది ఎక్కేసే రకాలు మాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. మమ్మల్ని తొక్కడా ట్రై చేస్తే జరుగుతుందా పని? ఆహా, చొక్కా పట్టుకుని తాగేస్తా నా కొడక అనేది పోలీస్ ఆఫీసర్ని తిడుతున్నాడు మా శివుడు కప్పలరాజు అలియా సీదిరి అప్పలరాజు. చొక్కా పట్టుకుని లాగేస్తా నా కొడక అని. వీళ్ళందరూ పెద్ద పతిత్తులు. రాజేష్ మహాసేన మాత్రం బాబా లాంగ్వేజ్ డిఫరెంట్ మాట్లాడేటట, డిఫరెంట్. మరి ఎలాంటి వాళ్ళు చెప్తే డిఫరెంట్ మాట్లాడక చాగంటి కోటేశ్వరరావు గారిలో ప్రవచనాలు చెప్తారా? అదే జరుగుతుంది. ఇంకా చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నాను రా బాబు. అది ఎందుకు తెలుగుదేశం పార్టీలో ఉన్నానని. నేను తెలుగుదేశం పార్టీలో కాకుండా నేను మామూలు నా గ్రౌండ్లో ఉండుంటే ఈ పార్టీకి బ్యాటింగ్ వేరే రకంగా ఉండు. ఎవడొద్దుడో ఏం చేద్దామో చూసుకుందాం మేము. ఇప్పుడు నేను ఏదైనా మాట మాట్లాడితే ఇంత చరిత్ర కలిగిన పార్టీ మీద ఏమైనా డ్యామేజ్ అవుద్దేమో, ఆ పార్టీకి ఏమైనా చెడ్డ పేరు తెచ్చిన వాళ్ళు అవుతామేమో అని ఎక్కడికక్కడే కంట్రోల్ చేసుకుని మాట్లాడుతుంటే ఏ ఎక్కేస్తారా మీదకే. సంకన ఆగిపోయింది పార్టీ. 150 మంది ఎమ్మెల్యేలు ఇచ్చి దాదాపు 22 మంది ఎంపీలు గెలిపిస్తే నిలబెట్టుకోలేక సంకన ఆగిపోయి కూరలో కరివేపాకులాగా అయిపోయారు. సారులో, సాంబార్లో, రసంలో కరివేపాకులాగా, ఓకలో ఏకలాగా. అటు బీజేపీ దొబ్బింది, ఉదులపాడు దొబ్బింది, ఇటు కాంగ్రెస్ ఓటింగ్ ఉదులపాడు దొబ్బింది, ఈ కుటుంబం కూడా ఉదులపాడు దొబ్బింది. ఏకాక అయిపోయి కూర్చుని ఉన్నాడు. Why not 175 అంటే ఎక్కడ నవ్వాలో, ఎలా నవ్వాలో, దేంతో నవ్వాలో అర్థం అవుతలేదు. కితకితలు పెట్టుకుని మరి నవ్వేస్తున్నాను నేను.
ఇలాంటి కబుర్లు వింటా ఉంటేని.
మంచి టీ షర్ట్ దాని మీద తక్కి వేసుకున్నాడు. రైతులకు చాలా అన్యాయం జరిగిపోతున్నాడు అట్లా అంజాబడు. రైతులకు చాలా అన్యాయం జరిగిపోతున్నాడు అట్లా అంజాబడు.
ఆపండి ఆపండి. అందరూ ఇదే భాష వైసీపీలో. ఇంకా చాలా వీడియో ఉంది, చాలామంది తిట్టిన తిట్లు, ఈ పనికిమాలిన తిట్లు, పనికిమాలిన మొగలు మనం ఏం చూస్తామండి. ఇంకా వీళ్ళు రాజేష్ మహాసేన భాష బాగోలేదు అట్టండి. భాష బాగుంటుంది, చేసే పనులు బాగుంటే భాష బాగుంటుంది.